అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. నేను మీతో మాట్లాడబోయే అంశము బ్రహ్మోత్సవాలలో ఏ ఏ దర్శనాలు ఉండవు. శ్రీవారి ఆర్జిత సేవలైన సుప్రభాతము, దానితో పాటు జరిగే అంగప్రదక్షిణ, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవము, డోలోత్సవము, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ సేవలు అన్ని బ్రహ్మోత్సవాలలో రద్దు చేయబడ్డాయి. వీటితో పాటు చంటి పిల్లల దర్శనము ఉండదు, ఎన్ఆర్ఐ దర్శనాలు ఉండవు, army, navy, air force identity కార్డులు చూపించి పంపించేటువంటి దర్శనాలు ఉండవు, సీనియర్ సిటిజన్స్ మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ దర్శనాలు ఉండవు, ప్రో రిఫరల్ లెటర్స్ని జేఈఓ ఆఫీసులు స్వీకరింపబడవు. ఉండేటువంటి దర్శనాలు ప్రోటోకాల్ దర్శనాలు గరుడ సేవ రోజు మినహా మిగిలిన రోజులు ఉన్నాయి. మూడు వందల రూపాయల ఆన్లైన్ టికెట్ పొందిన భక్తుల దర్శనాలు, ఎస్జిటి టోకెన్ కలిగినటువంటి భక్తుల దర్శనాలు ఉంటాయి. వీటితో పాటు ఉచిత దర్శనానికి ఇక్కడ బ్రేక్ దర్శనము మరియు ఈ సేవ టికెట్ల దర్శనాలు ఉండవు కాబట్టి సమయం ఎక్కువ మిగులుతుంది. కాబట్టి ఉచిత దర్శనము సులభంగా చేసుకునేటువంటి అవకాశం ఒక బ్రహ్మోత్సవాలలో మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించ ప్రార్థన. ఎక్కువ భక్తులు వస్తారు అని ఆందోళన వద్దు, దానికి అనుగుణముగా ఏర్పాట్లు చేయడం జరిగింది. Thank you one and all.